Hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పింపుల్స్ సమస్య. మీ ముఖం తరచుగా మొటిమలు వస్తున్నాయా? ఎన్ని క్రీములు వాడినా తగ్గట్లేదా? ఈ వీడియోలో మొటిమలు ఎందుకు వస్తాయి, న్యాచురల్ home remediesతో పింపుల్స్ కంట్రోల్ చేయడం తెలుసుకుందాం. వీడియో చివరి దాకా చూడండి. అయితే ఈ వీడియోలో మొటిమలు ఎందుకు వస్తాయి, న్యాచురల్ రెమెడీస్తో పింపుల్స్ కంట్రోల్ చేయడం ఎలాగో తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొటిమలు చాలా మందికి వచ్చే సమస్య, కానీ చిన్న చిన్న అలవాట్లతో అవి తగ్గిపోతాయి. అసలు ఇంతకీ మొటిమలు అంటే ఏంటో తెలుసుకుందాం. మొటిమలు అనేవి మన చర్మంలోని ఆయిల్ గ్రంథులు ఎక్కువగా పనిచేయడం వల్ల రంధ్రాలు మూసుకుపోయి ఏర్పడతాయి. దీంతో బ్యాక్టీరియా పెరిగి మొటిమలు వస్తాయి. ఇక కారణాలు. మొటిమలు రావడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే హార్మోన్ల మార్పులు, ఆయిలీ స్కిన్, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, నీరు తక్కువగా తాగడం, స్ట్రెస్, నిద్రలేమి, ముఖాన్ని సరిగ్గా శుభ్రం చేయకపోవడం వలన కూడా వస్తాయి. ఈ కారణాలను గుర్తించి మన జీవన శైలిని మార్చుకుంటే పింపుల్స్ను సహజంగా తగ్గించేసుకోవచ్చు. ఇక పింపుల్స్ తగ్గించడానికి టిప్స్. చిట్కా నెంబర్ 1, వేపాకులు బ్యాక్టీరియాను నశింపచేస్తాయి. వేపాకులను పేస్ట్ చేసి మొటిమలపై రాస్తే వాపు, నొప్పి, మొటిమలు తగ్గుతాయి. చిట్కా నెంబర్ 2, అలోవెరా జెల్. స్వచ్ఛమైన అలోవెరా జెల్ని రాత్రిని పడుకునే ముందు ముఖంపై రాయాలి. ఇది చర్మాన్ని చల్లబరిచి మరియు మొటిమల మచ్చలను తగ్గిస్తుంది. చిట్కా నెంబర్ 3, తేనె. తేనెలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. కొద్దిగా తేనెను మొటిమలపై 15 నిమిషాలు ఉంచి తర్వాత కడిగేసేయండి. ఇలా వారంలో 2 సార్లు చేయండి, రిజల్ట్ ఉంటుంది. చిట్కా నెంబర్ 4, పసుపు ప్లస్ పెరుగు. పసుపు కొద్దిగా పెరుగుతో కలిపి ఫేస్ ప్యాక్లా వాడితే మొటిమలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మొటిమలను చేతులతో అస్సలు నొక్కకూడదు, గోర్లు తగలనివ్వకూడదు. కెమికల్ క్రీములు వాడేటప్పుడు డాక్టర్ సలహా తప్పకుండా తీసుకొని వాడాలి. ముఖంపై ఎక్కువ మేకప్ వేయకూడదు. రోజుకు 2 సార్లు ముఖం శుభ్రం చేస్తే నిజంగా మంచి మార్పు కనిపిస్తుంది. మొటిమలు ఒక్క రోజులో పోవండి. కాస్త ఓపికతో సహజ చిట్కాలను పాటిస్తే తప్పకుండా మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.